ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. చిత్తూరు నగరంలోని పలు డివిజన్లలో కూటమి నాయకులతో కలిసి గడప గడపకు తిరిగి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న సేవలను వివరించారు. అలాగే ప్రస్తుతం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తమ దృష్టికి తేవాలని కొంతమంది ప్రజలు వ్యక్తిగత సమస్యలను విజ్ఞప్తి చేయగా అప్పటికప్పుడే ఎమ్మెల్యే వారి సమస్యలను పరిష్కరించారు. ప్రభుత్వంతో జరగాల్సిన పనులు మాత్రం భద్రాయించి వెంటనే ఆ సమస్యలను పరిష్కరించాలని చెప్పారు. దీంతో కూటమి నాయకుల్లో, ప్రజల్లో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పట్ల అనూహ్య స్పందన వస్తూ ఉంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంవత్సర కాలంలోనే ప్రజాప్రతినిధులు వెళ్లి వారి సమస్యలను తెలుసుకుని అక్కడికక్కడే సమస్యలు పరిష్కరిస్తున్నారని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క గడపకు వెళ్లి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఈ కారణాల చేత మిగిలిన లబ్ధిదారులకు వెంటనే ప్రభుత్వ పథకాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని సీఎం మాట ఇచ్చినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చిత్తూరు నగర మేయర్ అముద, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కాజూరు బాలాజీ, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.